చిత్తూరు జిల్లా కుప్పం కొత్తపేట మార్కెట్ కాంప్లెక్స్ వద్ద ఉన్న ఎన్టీఆర్ సుజల వాటర్ ట్యాంక్ చెడిపోవడంతో గత ఆరు నెలలుగా నిరుపయోగంగా ఉందని telugu desam party మాజీ మైనార్టీ అధ్యక్షులు అస్లం బాషా తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కుప్పం కొత్తపేట మార్కెట్ కాంప్లెక్స్ వద్ద ఉన్న ఎన్టీఆర్ సుజల త్రాగునీరు ట్యాంకర్ చెడిపోయిందని, దాన్ని మరమ్మతు చేయాలని మున్సిపల్ అధికారులకు పలుసార్లు విన్నవించుకున్న ఇతరులకు ఎటువంటి చర్యలు తీసుకోకపోవడం చాలా బాధాకరమన్నారు. కొత్తపేట వాసులు త్రాగడానికి నీరు లేకుండా N T R colony boys high school వద్ద నుండి నీరు తీసుకురావాల్సి వస్తుందని తెలిపారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కుప్పం నియోజకవర్గంలోని ప్రజలు ఎటువంటి ఇబ్బందులు ఉండకూడదని అధికారులకు తెలిపిన అధికారులు పట్టించుకోలేకపోవడం చాలా బాధాకరమని తెలిపారు. ఎన్టీఆర్ సుజల వాటర్ ట్యాంక్ని ఇకనైనా మరమ్మతు చేయకపోతే కుప్పం మున్సిపల్ కార్యాలయం ఎదుట నిరసన తెలుపుతామని కుప్పం మండలం మాజీ telugu desam party మైనార్టీ అధ్యక్షులు అస్లాం బాషా తెలిపారు.
ఇక్కడ కొత్తపేట ప్రజలు నానా ఇబ్బందులు గురి అవుతున్నారనేసి ఇక్కడ వాసులు కొత్తపేట వాసులు నన్ను రిపోర్ట్ చేస్తున్నారు. నేను ఇక్కడ వస్తుంటే నన్ను నిలదీశారు. ఆ రోజు ఒక నెలకు నెల నుంచి కమిషనర్ గారికి నేను ఫోన్ చేసి తెలియజేస్తున్నా, కుప్ప కుప్పం కొత్తపేటలో ఎన్టీఆర్ సుజలా వాటర్ రాక ఆరు నెలల నుంచి రాకపోవడంతో ఇక్కడ ప్రజలు సతమతం అవుతా ఉన్నారనేసి పదే పదే నేను నాలుగైదు సార్లు కమిషనర్ గారు తెలియచేసిన ఇంతవరకు మున్సిపల్ అధికారులు దీనిపైన స్పందించకపోవడం పెద్ద ఘోరమని తెలియజేస్తూ, అదేవిధంగా మా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు లాస్ట్ టైం వచ్చినప్పుడు ఆయన చెప్తున్నారు, ప్రజలకు ఎటువంటి లోటు లేకుండా చూసుకోండి అనేసి అధికారులకు చెప్తున్నారు, ఒక పక్క నాయకులు చెప్తున్నారు. ఎంత చేసినా చంద్రబాబు గారి మాటకైనా విలువ ఇవ్వకపోతే మీరు ఏం చేస్తున్నారు అనేసి అర్థం కావడం అని నేను తెలియజేస్తున్నాను. ఇక మీరు ఈ ఎన్టీఆర్ సుజలా వాటర్ సరి చేయకుంటే పోతే మేము మున్సిపల్ ఆఫీస్ దగ్గర వచ్చి ధర్నాలు చేసే దాకా వస్తామని తెలియజేస్తున్నాను.